ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మొంథా తుఫానుకు సంబంధించి తీర ప్రాంత గ్రామాలలో కలవరానికి గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ తుఫాను చాలా తీవ్రంగా ఉంటుందన్న విపత్తుల నిర్వహణ శాఖ అధికారుల హెచ్చరికల నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి అటు కాకినాడ కానీ ఇటు కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఇప్పటికే కూడా రెండు జిల్లాల కలెక్టర్లు కూడా ఇప్పటికే ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేసి, అత్యవసర సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజలను అయితే అప్రమత్తం చేయాలంటూ కూడా అధికార గణాన్ని అయితే సిద్ధం చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే ప్రస్తుతం మనం అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోకి వచ్చే ఉప్పలగుప్తం మండలం ఎస్యానం సముద్ర తీరంలో మనం ఉన్నాము. ఇప్పటికే కూడా అంటే 27, 28, 29 తేదీల్లో తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే 27వ తారీఖున వాయుగుండం, తీవ్ర వాయుగుండం తుఫానుగా మారుతుంది. 28వ తారీఖున భారీ తుఫాను మొంథా తుఫానుగా మారి విజృంభించే అవకాశాలు ఉన్నాయి. పైగా ఇది కాకినాడ జిల్లా పరిధిలోనే, అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి కాకినాడ జిల్లా పరిధిలోనే తీరం దాటే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు అయితే పూర్తిగా అప్రమత్తమయ్యారు. అందుకనే మొత్తం ఈ అటు కాకినాడ జిల్లా కలెక్టర్ కానీ ఇటు అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కానీ ఇద్దరు కూడా అత్యవసర సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి ఎక్కడికక్కడే పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. దీని నిమిత్తమే గత అంటే నిన్నటి నుంచి నిన్న ఈరోజు కూడా ప్రత్యేక సమావేశాలు నిర్వహించి అటు అన్ని శాఖల అధికారులను అప్రమత్తం చేశారు. ఈ క్రమంలోనే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దాదాపు తీర ప్రాంతాలకు ఆనుకుని ఉన్నటువంటి గ్రామాలలో 6,000 మందికి పైగా ప్రజలను అయితే సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రణాళిక అయితే సిద్ధం చేశాము. దీనికోసమే ఇప్పటికే కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ అన్ని ఏర్పాట్లు చేశామని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ చెప్పారు. ఇదే విధంగా కాకినాడ జిల్లా పరిధిలో కూడా తీర ప్రాంతాన్ని ఆనుకుని ఉన్నటువంటి అనేక గ్రామాల్లో మత్స్యకారులు కానీ తీర ప్రాంత ప్రజలు కానీ సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు దాదాపు 6 నుంచి 8 వేల మంది వరకు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ప్రత్యేకమైన చర్యలు తీసుకున్నామని కూడా కలెక్టర్ షాన్ మోహన్ కూడా చెప్పారు. అయితే అటు ఎన్డీఆర్ఎఫ్ బలగాలు కూడా రెండు జిల్లాలకు కూడా వచ్చి మోహరించిన పరిస్థితి ఉంది. అంటే నియోజకవర్గ తీర ప్రాంతానికి సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అటు రాజోలు అంతర్వేది నుంచి ఇటు ఎస్ యానం, పుదుచ్చేరి యానం వరకు కూడా ఈ తీర ప్రాంతం సుమారు 90 కిలోమీటర్ల మేరకు విస్తరించి ఉంది. అక్కడ నుంచి మరొక 90 కిలోమీటర్ల మేర పైబడి కాకినాడ జిల్లాలో కూడా తీర ప్రాంతం విస్తరించి ఉంది. గతంలో అంటే 1996 తుఫానును దృష్టిలో పెట్టుకుని అప్పటి ప్రభుత్వం ఏ విధంగా అయితే నష్ట నివారణ చేయలేకపోయింది, కానీ తర్వాత అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎటువంటి చర్యలు తీసుకున్నారో అందరికీ సుపరిచితమే. ప్రధానంగా అప్పట్లో 1996 పెను తుఫాను విధ్వంసంలో ఎక్కువగా నష్టపోయింది అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇది అప్పట్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలోకి వచ్చే కోనసీమ ప్రాంతంగా ఉండేది. ఇప్పుడు జిల్లా ఏర్పడిన తర్వాత ఇక్కడ జిల్లా యంత్రాంగం కూడా ఏర్పడైంది. ఈ నేపథ్యంలోనే తీర ప్రాంతంలో పరిశీలించి కలెక్టర్ ఇప్పటికే కూడా ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా ఒక్కసారి మనం సముద్రాన్ని ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ చాలా ఉవ్వెత్తున అలలైతే లేచి పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ ఇప్పటికే ప్రభావం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇక్కడ తీర ప్రాంతంలో అలల తీవ్రత అయితే పెరిగాయి. సముద్రం కూడా అల్లకల్లోలంగా మారిన పరిస్థితి అయితే ఉంది. గాలులు కూడా ఈ ప్రచండ గాలులుగా మారి దాదాపు 100 కిలోమీటర్లకు పైబడిన వేగంతో దూసుకు వచ్చే అవకాశం ఉన్నందున ఈ తీర ప్రాంతాలకు సంబంధించి అంటే బీచ్కి ఎవరిని కూడా వచ్చేందుకు అయితే ఇప్పటికే అటు మెరైన్ పోలీసులు కానీ ఈ సాధారణ పోలీసులు కానీ అనుమతించే పరిస్థితి లేదనుకుంటా అని కూడా బీచ్ సందర్శకులను అడ్డుకుంటున్నారు. ఎక్కడికక్కడే కూడా తీర ప్రాంతాల్లో అడ్డుకట్టలు నిర్మించి అంటే బ్యారికేడ్లను నిర్మించి సముద్రం దగ్గరికి వెళ్ళొద్దని కూడా హెచ్చరికలు జారీ చేశారు. పూర్తిగా సముద్ర తీర ప్రాంతం అంతా కూడా మెరైన్ పోలీసుల రక్షణ వలయంలో ఉంచి ఎటువంటి సందర్శకులు కూడా బీచ్కి చేరుకోకుండా ఉండేందుకైతే ఇక్కడ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. అటు ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కేంద్రమైన అమలాపురంలో కూడా ఎన్డీఆర్ఎఫ్ బలగాలు ఇప్పటికే చేరుకున్నాయి. అటు కాకినాడ జిల్లాలో కూడా ఎన్డీఆర్ఎఫ్ బలగాలు చేరుకున్నాయి. స్థానిక శాసనసభ్యుడు అమలాపురం శాసనసభ్యుడైనటువంటి ఐతాబత్తుల ఆనందరావు ఈరోజు పర్యటించి 1996 తుఫాను పరిస్థితులు నాటి పరిస్థితులు ఏ విధంగా భయానక పరిస్థితులు తలెత్తాయో అటువంటి తీవ్ర తుఫాను తలెత్తిన నేపథ్యంలోనే ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అధికారులు చెప్పిన మాట విని సురక్షిత ప్రాంతాలకైతే ఈ ప్రజలందరూ తరలి రావాలనేసి కూడా ఆయన కూడా సూచించారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తీరానికి ఆనుకుని ఉన్నటువంటి ఎన్కొత్తపల్లి కానీ రాఘవులపేట, ఎస్ యానం ప్రజలను అయితే ఆయన అప్రమత్తం చేశారు. అటు తీరానికి ఆనుకుని ఉన్నటువంటి మండలాలైనటువంటి అల్లవరం, ఉప్పలగుప్తం, కాట్రేనికోన, ఐపోలవరం ఈ మండలాల పరిధులందరినీ కూడా ప్రజలను అయితే అధికారులు కానీ అటు ప్రజాప్రతినిధులు కానీ అప్రమత్తం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రత్యేక ప్రణాళికతో అయితే హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. అటు కాకినాడ జిల్లాలో కూడా పిఠాపురం నియోజకవర్గం ప్రధానంగా కోతకు గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది సాధారణ తుఫాను సమయాల్లో కూడా ఈ ప్రాంతంలో భారీ కోతకు విధ్వంసం గురయ్యి అక్కడ అనేక భూములు అంటే ఇళ్ల స్థల ఇల్లులు కూడా నాశనం అవుతున్న పరిస్థితి, కోతకు గురవుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తిగా అంటే ఈ భారీ తుఫాను హెచ్చరికల నేపథ్యంలో కాకినాడ నుంచి పిఠాపురం వెళ్ళే బీచ్ రోడ్డును పూర్తిగా మూసివేశారు అధికారులు. అదేవిధంగా కాకినాడ బీచ్ను సందర్శించేందుకు అనేక మంది, వందలాది మంది నిత్యం కూడా సందర్శకులు వస్తుంటారు. ఆ సందర్శకులను కూడా కట్టడి చేసి నిన్నటి నుంచి కూడా అంటే ఆదివారం ఎక్కువగా వస్తారు కాబట్టి ఆట విడుపుగా ఈ ఆదివారం నుంచి అంటే 27, 28, 29 తారీఖుల్లో కూడా తుఫాను నేపథ్యంలో తీరం దాటేదాకా ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించమని కూడా అక్కడ పోలీసులు చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే పిఠాపురం నియోజకవర్గంలో భారీగా విధ్వంసం, అలల విధ్వంసం సృష్టిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే కూడా రాకాసి అలలు విరుచుకుపడుతున్నాయి. ఆ బీచ్ రోడ్డును ఇప్పటికే కూడా మూసివేసిన నేపథ్యంలో అటువైపు ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గంకి సంబంధించి కూడా పిఠాపురం తీరంలో కూడా పూర్తిగా కూడా సురక్షిత ప్రాంతాలకు ఖచ్చితంగా ప్రజలు తరలి రావాలి, ఈ తీర ప్రాంతంలో ఎవరు ఉండొద్దని కూడా ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేసి అక్కడ కలెక్టర్ షాన్మోహన్ ఆధ్వర్యంలో కొన్ని బృందాలు, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ప్రత్యేక చర్యలు తీసుకుని వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ప్రధానంగా ఈ 96 తుఫాను అప్పటి సైక్లోను ఈ కోనసీమ ప్రాంతాన్ని దాదాపు 1000 మందికి పైగా ప్రాణాలు తీసుకున్న పరిస్థితి ఉంది. ఈ కోనసీమ ప్రాంతంలో కొన్ని ఐలాండ్స్ కూడా ఉన్నాయి. అక్కడ ప్రధానంగా గతంలో జరిగిన నష్ట తీవ్రతను అంచనా వేసిన అధికారులు ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మాకు అలవాటే అని చెప్తున్నప్పటికీ కూడా చాలామంది మత్స్యకారులు ఈ తుఫాన్లు ఎదుర్కోవడం మాకు అలవాటు అని చెప్తుంటారు. అయితే అవన్నీ కూడా పక్కన పెట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణ నష్టం జరగకూడదనే ఒకే ఒక ఉద్దేశంతో అక్కడ ప్రజలను ఖచ్చితంగా బలవంతంగానైనా సరే రేపటి నుంచి ఖాళీ చేయించాలి అని వాళ్ళ యొక్క ఉద్దేశాన్ని అయితే కలెక్టర్ ఈవేళ జరిగిన ప్రెస్ మీట్లో వెల్లడించారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా గత పీడకల రాత్రి వేళల్లో సంభవించినటువంటి 1996 పీడకల పునరావృతం కాకుండా ఉండేందుకు అధికార యంత్రాంగం అయితే పూర్తిగా అప్రమత్తమై కనిపిస్తుంది. మొత్తం మీద ఈ తుఫాను తీవ్రత అంటే ఈ కోనసీమ జిల్లా నుంచి ఈ కాకినాడ జిల్లా పరిధిలో తీరం దాటే అవకాశం ఉన్నందున ప్రజలైతే చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా పూరి గుడిసెల్లోనూ అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లోనూ కొంచెం బలహీనంగా ఉన్న ఆవాసాల్లోనూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండొద్దు. ఎంచేతంటే 100 కిలోమీటర్ల పైబడిన ఈదురుగాలులు అయితే బలంగా వీచే అవకాశం ఉన్నందున ఎట్టి పరిస్థితుల్లోనూ కొంచెం అల్పంగా ఉన్న ఇళ్లల్లో అయితే ఉండొద్దు. పక్కా సురక్షితంగా అనిపించే ఇళ్లలోకి రావాలి. అదేవిధంగా తీరాన్ని ఆనుకుని ఉన్నటువంటి ఆవాస ప్రాంతాలు పూర్తిగా ఖాళీ చేయాలి అని కూడా హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఇప్పటి వరకైతే కొంచెం వాతావరణం కొంచెం బాగానే ఉన్నప్పటికీ కూడా ఈ పెను తుఫాను ప్రభావంతో తీర ప్రాంతాలు అయితే కొంచెం అల్లకొల్లాలంగా మారింది. మరొక వైపు తీర గ్రామాలు అయితే చివురుటాకుల్లా వణికిపోయే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ఈ montha toofan అయితే ఈ తీర ప్రాంత ప్రజలను ప్రధానంగా ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా కానీ కాకినాడ జిల్లా ఆనుకుని ఉన్నటువంటి తీర ప్రాంత ప్రజలనైతే కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రవికుమార్తో ABP Desam నుంచి సుధీర్.